సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే ఈ నాగపుష్పాన్ని తాకు, ఇప్పుడే నీకైనది నీ కళ్ళ ముందే త్రవ్వి నీకు వరంగా అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఈ శుభదినాన అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. మన బాబాగారి ఆశీస్సులు మన మీద ఉంటే మనకి ఎలాంటి కష్టము నష్టము ఉండదు. అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు, బిడ్డ నువ్వు ఎన్నో ఆశలతో ఎన్నో వరాలు కావాలని నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. నా బిడ్డవైన నీకు అన్నీ ప్రసాదిస్తాను. కానీ చూడగానే నా వెనకాల ఉన్న ఈ నాగపుష్పాన్ని తాకు. నాగపుష్పాన్ని తాకిన నీకు ఎక్కడున్నా సరే నాగలోకాన ఉన్న నీవు కావలసిన వరాలన్నీ కూడా నీకు అందిస్తాను. ఎన్నోసార్లు నీకు కావలసి అందించున్నాను. అదంతా కూడా నువ్వు చాలాసార్లు అనుభవించే ఉన్నావు. ఆ ఉణర్వు అనేది నీకు తెలుస్తూనే ఉంది. కాబట్టి ఈ వారమంతా కూడా నీకు శుభం కలిగేలా నీదైన వారంగా అందిస్తాను. నువ్వు నీ నువ్వు ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా అవన్నీ కూడా నీ జ్ఞానంతో ఎదుర్కో. తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. అలా కాకుండా నా వల్ల కాదు అన్నట్లు నిరుత్సాహపడితే ఏమీ సాధించలేవు కదా. దానికనే ధైర్యాన్ని కూడగట్టుకొని నీ మనసులో పెట్టుకో. నువ్వు అన్ని కష్టాలను ఎదుర్కొనేలా, నీకు వచ్చిన చిక్కులన్నీ కూడా దాటేలా నాకు ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. నువ్వు ప్రతి ఒక్క చిక్కులో ఇరుక్కున్నప్పుడు కానీ, ఎక్కటైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కానీ నన్ను నువ్వు తప్పక చూస్తావు. ఏదో ఒక సందర్భంగా ఏదో ఒక రూపంలో నేను నీకు సహాయం కల్పిస్తాను. ఆ సహాయాన్ని నువ్వు కళ్ళకు కట్టినట్లు తెలుసుకుంటావు. దేనిని చూసి కూడా భయపడవద్దు. ప్రతిదానికి కూడా ధైర్యంగా ముందుకెళ్ళే నువ్వు ఒక చిన్న విషయాన్ని చూసి అక్కడ ఆగిపోతే ఎలా చెప్పు? ఇప్పుడున్న కష్టాన్ని చూసి నువ్వు భయపడవద్దు. భవిష్యత్తులో రాబోయే ఆపదల గురించి నువ్వు ఆలోచించవద్దు. ఇప్పుడు ఉన్న సంతోషాన్ని ఇప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచించు. అప్పుడే నువ్వు నిజమైన తెలివి అనేది నీ రుజువు అవుతుంది. లేదా భవిష్యత్తు గురించి బాధపడుతూ జరిగిపోయిన వాటిని తలుచుకొని చింతిస్తూ ఉంటే నువ్వు ఎప్పట్లాగే అజ్ఞానంలో కూరుకుపోతావు తల్లి. నువ్వు తెలిసి కానీ తెలియకుండా కానీ అస్సలు తప్పులు చేయకూడదు. ప్రతి విషయంలోనూ గమనంగా జాగ్రత్తగా ఉండాలి. ఒక రాజు తప్పు చేస్తే రాజు కింద పనిచేసే మంత్రులు, సేవకులు అందరూ తప్పు చేస్తారు. అలా కాకుండా రాజు ఎంతో పద్ధతిగా, ఎంతో స్ట్రిక్ట్గా ఉన్నట్లయితే ఆ రాజ్యం కూడా బాగుంటుంది. అందరికీ భయం ఉంటుంది. రాజు తప్పు చేయనప్పుడు మనల్ని ఖండిస్తారేమో, మనల్ని తిడతారేమో, కొడతారేమో, మనల్ని ఏదైనా దండన విధిస్తారేమో అని భయం ఉంటుంది. దానివల్లే ఆ రాజ్యంలో తప్పు జరగకుండా ఉంటుంది. నువ్వు కూడా ఈ సాయి బిడ్డవైన నువ్వు రాజు లాంటి వానివి. ఆ రాజు లాంటి వాని తప్పు చేయొచ్చా చెప్పు? అలాగే రాజు అనేవాడు యుద్ధాన్ని చూసి వెనుతిరగడు. అలాగే నువ్వు కూడా కష్టాన్ని చూసి భయపడకూడదు. దేన్ని చూసి కూడా భయపడకుండా ముందుకెళ్ళి ఎవరైతే ఆ పోరాటంలో ఉంటారో వాళ్ళే యుద్ధవీరులవుతారు. అలాగే నువ్వు కూడా నీ జీవితంలో జరిగే పోరాటాలను ధైర్యంతో, సహనంతో ఎదుర్కో. తప్పకుండా విజయం నీకే వరిస్తుంది. భక్తి మార్గాన్ని అనుసరించి ఆధ్యాత్మిక వైపు నమ్మి అలాగే భగవంతుని నమ్మిన వారు ఎప్పుడు కూడా మంచి స్థాయిలోనే ఉంటారు. అలా కాకుండా అజ్ఞానంతో భగవంతుడు లేడు, దేవుడు లేడు, నాకు ఏమీ లేదు అన్నవారు మూర్ఖులుగానే మిగిలిపోతారు. జీవితంలో ఏది సాధించలేకుండా ఉంటారు. ఒకరి సాయం అవసరం లేదు అనుకోవటం ముఖ్యమే, కానీ భగవంతుడే లేడు అనటం అది అజ్ఞానమే కదా. నీ వల్ల కాదు అన్న పని భగవంతుడి మీద వేసి జరుగుతుందిలే అని ఎదురు చూసేదే దైవం. ఆ దైవాన్ని నమ్మకపోతే ఎలా చెప్పు? ఏదైనా సరే నీ నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. భగవంతుడు ఉన్నాడా లేడా, నమ్మాలా వద్దా, ఏదైనా సరే నీ మనసును బట్టి నీ స్థితిని బట్టే ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మిక వైపు అడుగులు వేయి, నీకు భగవంతుడు తోడు ఉంటుంది. ఏ కష్టాన్నైనా సులభంగా జయించే శక్తి నీకు లభిస్తుంది. ఎంత పెద్ద ఆవుల మంద ఉన్నా ఒక ఆవు దూడ ఆ ఆవును వెతుక్కుంటూ తన తల్లి దగ్గరికి వెళ్తుంది. అలాగే మూర్ఖులు మూర్ఖులతోనే స్నేహం చేస్తారు, మంచివారు మంచివారితోనే స్నేహం చేస్తారు, చెడ్డవారు చెడ్డవారితోనే స్నేహం చేస్తారు. కానీ ఎప్పుడు కూడా ఒక మంచివాడు చెడ్డవాడితో స్నేహం చేసినప్పుడు ఆ మంచివాడు కూడా చెడ్డవాడుగా మారిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక చెడ్డవాడు మంచివాడితో స్నేహం చేస్తే మంచిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు మంచివానివి. కాబట్టి ఎప్పుడు కూడా అధర్మం వైపు, అన్యాయం వైపు అడుగులు వేయకు. నువ్వు ఎప్పుడూ మంచిగానే ఉండు, దుష్టులకు దూరంగా ఉండు, అజ్ఞానులకు వీలైనంత దూరంగా ఉండు. నేను నీ వెంటే ఉంటాను. ఎప్పుడు కూడా నేను రక్షిస్తూ నా సంరక్షణలోనే పెట్టుకుంటాను. నీకు కావాల్సింది, నీ కోరికలు అన్నీ నేను తీరుస్తాను. ఇవన్నీ బాగానే చెబుతున్నావు బాబా, నా ప్రార్థనలన్నీ నీ దగ్గర పెడుతున్నారు, నిన్నే నమ్ముకొని నా యొక్క సంకల్పాలన్నీ నెరవేరుస్తావని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా కోరిక అస్సలు తీరడం లేదు. నాకు కావాల్సింది ఎప్పుడు జరుగుతుంది అని నన్ను ఎప్పుడైతే నువ్వు ప్రశ్నిస్తూ ఉంటావు, బిడ్డ, ఒక విత్తనం వేసి అది మొలక వచ్చిన తర్వాత అది ఎప్పుడు చెట్టు అవుతుందా, ఎప్పుడు పెరుగుతుందా, ఎప్పుడు పువ్వులు పూస్తుందా అని ప్రతిరోజు చూస్తూ ఉంటే ఎలా చెప్పు? అది కదులుతుందా నువ్వు చూసినంత మాత్రాన? అదేవిధంగా నువ్వు ఒక విత్తనం అనేవి నీ ప్రార్థన నా దగ్గర పెట్టావు. అది మొలకెత్తి చెట్టు అయ్యి పండ్లిచ్చే కాలం కొంచెం ఆలస్యం అవుతుంది కదా. అలాగే ఆ కాల సమయంలో తప్పకుండా నీ కోరిక తీరుతుంది. నా దగ్గర ఒక విత్తనం వేసిన నీకు మొలకెత్తి చిగురించి పండ్లు కాసేంతవరకు నేను పెంచుతాను. ఈ లోప ఈలోగా నీకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎన్నో ఎదుర్పులు కూడా ఎదురవ్వచ్చు. కానీ వాటిని ఎప్పుడైతే సహనంతో, ఓర్పుతో, నెమ్మదిగా, మనస్ఫూర్తిగా వాటిని జయిస్తావో, ఓపికగా వాటిని ఎదుర్కొంటావో, సహనంతో ఎదురు చూస్తావో అప్పుడే నీకు తగిన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఇంకా చెట్టు రాలేదు, ఇంకా ఆ చెట్టు పెరగలేదు, పండ్లు రాలేదు అని పెరిగి పెరిగి చూస్తావా మొక్కని? లేదు కదా. అదేవిధంగా ప్రతిరోజు నా దగ్గర పెట్టిన ప్రార్థన ఏం బాబా ఎందుకు చేయలేదు అని నన్ను నిలదీస్తూ ఉంటే నేను ఎలా తల్లి చేసేది? అది ఎప్పుడు చేయవద్దు. ఒక చెట్టుని నువ్వు మొక్క పెట్టినప్పుడు ఆ చెట్టుని పీకి పీకి చూస్తే అది బ్రతుకుతుందా? అలాగే నన్ను కూడా ప్రార్థన పెట్టి నాకు అప్పగించేశావు. ఏది మంచి ఏది చెడు అని నేను చూసుకుంటాను కదా. నువ్వు ప్రతిరోజు గుర్తు చేయాల్సిన అవసరం లేదు, నాకు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నా బిడ్డకి ఏం చేయాలో నాకు తెలియదా? చిన్న ఆపదన్నా నీకు కష్టం కలగకుండా చూసుకోవటం నా బాధ్యత. కాబట్టి నీకు ఇది కష్టం కలుగుతుంది అన్నప్పుడు దాన్ని ఆ సమయంలో నేను ఎందుకు ఇస్తాను చెప్పు? ఎలాంటి అడ్డంకులు లేవు, ఎలాంటి ఆపదలు లేవు అన్న సమయంలోనే నీకు ఆ కోరిక తీరుతుంది. నీకు కావాల్సింది నీ చేతికి వస్తుంది. అంతవరకు ఎదురు చూడాల్సిందే బిడ్డ. జీవితం అనేది ఒక పోరాటం. ఆ పోరాటంలో నువ్వు ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీ ఒక కోరిక, ఒక ఆశ అనేది తీరాలి అన్నప్పుడు నీ జీవిత లక్ష్యంగా పెట్టుకొని అది తీర్చుకోవాలి అనుకోవడంలో తప్పే లేదు. దానికైనా కష్టపడినప్పుడు, కాలాన్ని ఖర్చు చేస్తూ ఉన్నప్పుడు అపురూపంగా నీకు వచ్చే ఫలితం గురించి ఎదురు చూస్తూ ఉంటావు, కాదన్ను. కానీ కానీ నీ యొక్క కోరిక ఒక ఇల్లు కట్టడమైనా, లేదా నీకు ఒక వ్యాపారం పెట్టాలన్నా, నీ యొక్క సంపాదన పెంచుకోవాలన్నా నువ్వు చేసే కృషిలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆటంకులు వస్తూ ఉంటాయి. వాటిని నువ్వు సరిచేసుకుంటూ వాటికైనా కాలాన్ని ఇస్తూ ఆ సమయం వరకు వేచి ఉన్నప్పుడు నీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడే జరిగిపోవాలంటే కుదురుతుందా చెప్పు? ఒక బిడ్డ భగవంతుని సృష్టి వల్ల తొమ్మిది నెలలు నిండగానే కదా బిడ్డ బయటకు వస్తుంది. ఆ బిడ్డ జననంతోనే వెంటనే ఆ బిడ్డ మాట్లాడుతుందా? లేదు. ఏ సమయానికైతే మాట్లాడాలో ఆ సమయానికే మాట్లాడుతుంది. ఏ సమయానికి పెరిగి పెద్దవ్వాలో అప్పుడే పెరుగుతుంది. వెంటనే పుట్టగానే పెద్దోడైపోవాలంటే ఎలా అవుతుంది చెప్పు? అలాగే బిడ్డ, ఈ ఒక్క సూక్ష్మాన్ని నువ్వు తెలుసుకో. ఈ సూక్ష్మాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు ఈ అవస్థ, బాధ, ఆందోళన ఏదీ ఉండదు.
నువ్వు ఒక విజయాన్ని సాధించాలి, నీ లక్ష్యాన్ని అందుకోవాలి అంటే నీ వల్ల అయినంత ప్రయత్నం చేస్తూ ఉంటావు. కానీ అది నీ వల్ల కాదు అన్నప్పుడు మరొకరికి సాయం చేసుకుంటూ ఉంటావు. మరొకరి సాయం కూడా ఆ పని అవలేదు అంటే ఇంకొకరి సాయం తీసుకుంటావు. ఇక అది జరగనే జరగదు, తీరనే తీరదు అన్న సమయంలో తప్పకుండా భగవంతుని ఆశ ఆశీర్వదిస్తావు. ఆ భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు నీకు ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. అన్ని రోజులు నువ్వు ఎదురు చూసిన కల తప్పక భగవంతుడు తీరుస్తాడు. ఎందువల్లంటే నీ కష్టానికి ఫలి ఫలితం భగవంతుడు తప్పక ఇస్తాడనే కదా. అలాంటి దేవుడిని నువ్వు నమ్మినప్పుడు నీకు ఎలా నష్టం జరుగుతుంది చెప్పు? ప్రస్తుతానికి నష్టపోయినా తర్వాత నీకు అది సుఖంగానే ఉంటుంది, లాభంగానే ఉంటుంది. అప్పుడు ఎందుకు బాబా ఆ నష్టాన్ని అప్పుడే కలిగించి నన్ను బాధ పెట్టడం అనుకుంటావేమో. ఇది జీవితం అనేది చాలా రోజులు ఉంటుంది తల్లి. ఆ చాలా రోజుల్లో నువ్వు మరింతగా సంపాదించాలి, మరింతగా ఎదగాలి అన్నప్పుడు ఇప్పుడు వచ్చిన ఒడిదుడుకులు, ఇప్పుడు నీకు కలిగిన నష్టాలు ఇవన్నీ నువ్వు భవిష్యత్తులో చేయకుండా జాగ్రత్త పడటానికే మొదట్లోనే నీకు ఎన్నో శోధనలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ శోధనలని దాటుకుని వెళ్ళినప్పుడు నిన్ను ఎవరు కూడా కొట్టలేనంత అందని ఎత్తుకి వెళ్తావు, ఎవరు తాకలేనంత స్థాయికి వెళ్తావు. నిన్ను అంతులేని స్థాయిలో పెట్టాలి, మంచి స్థాయిలో గొప్పగా చూడాలనేది ఈ సాయి ఆశ. ఆ ఆశకు నీ తగినంత కృషి చేయి. ఈ సాయి ఆశీర్వాదం నీకు తప్పక ఉంటుంది. ఈ సాయిని నమ్ముకున్న వారు ఎప్పటికీ చెడిపోరు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.